నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి కలవల గిరిజారాణి గారు రచించిన యూట్యూబ్ కబుర్లు కొన్ని విందామండి. ఈ మధ్య కథలేవీ రాయటం లేదు. బాగా బద్ధకం వచ్చేసిందని మొన్న ఓ కథకి శ్రీకారం చుట్టాను. అంతే, మళ్ళీ ఏదో బ్రేక్ పడిపోయింది. ఆహా, ఇలా కాదు, ఎలాగైనా సరే ఈరోజు పూర్తి చేయాలనుకున్నాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా, మధ్యాహ్నం లంచ్కి పెద్ద హడావుడేమీ లేదు. 12 దాకా కూర్చుని రాస్తే అప్పుడు లేచి వండుకోవచ్చు అనుకుని మొన్న చుట్టిన శ్రీకారం కింద 4 వాక్యాలు చుట్టానో లేదో అలా టింగుమంటూ చెల్లి దగ్గర నుండి వాట్సాప్ నోటిఫికేషన్ వచ్చింది. ఏదో మెసేజ్ పంపినట్టుంది. వెంటనే రిప్లై ఇవ్వకపోతే మళ్ళీ అదో గోల అనుకుంటూ కథకి కామా పెట్టి వాట్సాప్లో ప్రవేశించాను. ఏంటా ఆ మెసేజ్ అని చూసేసరికి ఆషాఢం డిస్కౌంట్లో అందమైన చీరలు అనే తంబునైల్తో యూట్యూబ్ లింక్ పంపింది. చూసి నచ్చిన చీర సెలెక్ట్ చేసుకుని చెప్తే కొని పంపుతుంది కాబోలు అనుకుంటూ ఆ లింక్ ఓపెన్ చేసి చూశాను. మూర తక్కువ చీరలాగా ముందు పనికిరాని కబుర్లు బోలెడు చెప్పాక ఆ ఆఖరిలో ఓ 2 చీరల్ని చూపించారు ఆ వీడియోలో. హోసిని ఇంతేనా అనుకునేలోగా కిందన మరొక వీడియో, ఉప్పాడ చీరలట, శ్రావణ మాసం రాబోతోంది, బాగుంటే తెప్పించుకోవచ్చుగా అనుకుంటూ ఇవేవో చూద్దామని దాని మీద నొక్కాను. ఒకదాని తర్వాత మరోటి. అబ్బో, ఉప్పాడ చీరలకే కనీసం 25 యూట్యూబ్ వీడియోలు చూశానేమో. ఎంతలో ఈ మధ్య నా స్నేహితురాలు చెప్పిన మంగళగిరి చీరలు గుర్తొచ్చాయి. ఉప్పాడ నుంచి మంగళగిరికి బయలుదేరాను. అక్కడి నుండి అసంకల్పితంగానే వెంకటగిరి, కంచి, ధర్మవరం, మైసూరు ఇలా ఇటు మన దక్షిణాది నుంచి ఉత్తరాది పైతాని, రాజస్థానీ, కాశ్మీరీ చీరల నుంచి రిటర్న్ బెంగాల్ వైపు వెళ్ళి మళ్ళీ పోచంపల్లికి వచ్చాను. ఇలా ఈ వీడియోలు చూసి ఆర్డర్ ఇస్తే వచ్చేవి ఎలా ఉంటాయో ఏమో బాబు, వద్దులే షాపుకే వెళ్ళి కొనుక్కుందామని నిర్ణయం తీసేసుకున్నాను. ఇంతలో సడన్గా ఏవో 1 గ్రామ్ హారాలట, అవి నాకు కంటపడ్డాయి. ఇప్పుడు ఆకాశాన్ని అందుకునే ఖరీదు ఉన్న బంగారం కంటే ఇలాంటి గొలుసులు గాజులు తీసుకుంటే డబ్బు తక్కువ అవుతుంది, దొంగలు దోచుకున్నా పర్వాలేదు. ఇవేవో చూసి తెప్పించుకుంటే సరి, మోడల్స్ బాగున్నాయేమో చూద్దామనుకుని దాంట్లోకి వెళ్ళాను. ఆ వెళ్ళటం వెళ్ళటం నా చూపుడు వేలు ఒక్కొక్క యూట్యూబ్ వీడియోని పైకి తోయటం, నొక్కటం తోయటం, నొక్కటం తోయటం. 1 గ్రామ్లోనే పచ్చలు, కెంపులు, ముత్యాలు, పగడాలు అబ్బో మెరిసిపోతూ ఒకదాన్ని మించి మరొకటి కనపడ్డాయి. చూస్తుంటే అన్నీ కొనేయాలనిపించింది. అంతలోనే నాలో నేనే అనుకున్నాను, ఆ ఎంతైనా బంగారం బంగారమే, గిల్టు గిల్టే. ఇవి ఎన్ని వేసుకున్నా వేసుకునే ఒక్క బంగారు గొలుసుతో సాటి రావు.
వద్దులే, అనవసరంగా డబ్బులు దండగా, నేను వేసుకునే ఆ ఒకే ఒక్క బంగారు గొలుసు చాలులే అనిపించింది. సరే, ఎలాగో యూట్యూబ్ చూడటం మొదలుపెట్టాను కదా, రాబోయే వరలక్ష్మి వ్రతానికి పూర్ణాలు చేయటంలో కొత్త కిటుకులు ఏమైనా తెలుస్తాయేమోనని వంటల వీడియోలు నొక్కాను. ఇహ చూసుకోండి, పూర్ణాల నుంచి రకరకాల వంటలు నా ప్రమేయం లేకుండానే ఎలా కనపడసాగాయో తెలుసా? బాలకృష్ణుడి నోటిలో యశోదాదేవికి భూమి ఆకాశాలు, సూర్యచంద్రులు, ఆకాశము, పర్వతాలు కనిపించినట్లు ప్రపంచమంతా ఇక్కడే యూట్యూబ్లోనే నిండిపోయి కనిపించేస్తుంది. ఈ హడావిడిలో పూర్ణాల సంగతి మర్చిపోయాను. ఆ తర్వాత ఈజీగా చేసుకున్న టిఫిన్లు ఏమున్నాయి అని అడిగాను. నా సామిరంగా ఇక చూసుకోండి, వరుస పెట్టి వద్దన్న కొద్దీ వందల కొద్దీ దోశల్లో రకాలు. కుడివైపు నుంచి తిప్పే దోశ, ఎడంవైపు నుంచి తిప్పే దోశ, గరిటతో పోసే దోశ, గ్లాసుతో పోసే దోశ. ఇక ఆ తర్వాత ఇడ్లీలు, సగ్గుబియ్యం ఇడ్లీ, అటుకులు ఇడ్లీ, మిల్లెట్లు ఇడ్లీ, చద్దన్నం ఇడ్లీ. ఆహా, ఇన్ని రకాల ఇడ్లీలు ఉన్నాయా? ఇన్నాళ్ళు నాకు తెలియనందుకు నా మీద నాకే జాలేసింది. వరుస పెట్టి రోజుకో రకం చేసేయాలని గట్టి నిర్ణయం తీసేసుకున్నాను. ఉప్మాలు, వడలు ఒకటేంటి, ఇవన్నీ చేసుకునేసరికి నా జీవితకాలం సరిపోదే అనిపించింది. పైగా ఈ ఇడ్లీ ఇలా తిన్నారంటే ఇక జీవితాంతం మర్చిపోరు. ఈ దోశ ఇలా కాకుండా అలా వేశారంటే మీ కాపురం మూడు ముక్కలవుతుంది. వానల్లో కూడా ఒడియాలు ఎలా పెట్టాలో తెలుసా? సలసల మరిగే పప్పుచారులో ఏమేం వేస్తారో చూశారంటే ఆశ్చర్యపోతారు. ఇలా చెప్తూ ఉంటే నిజంగానే నిబిడీకృతమైన ఆశ్చర్య కుతూహలాన్ని ఆపుకోలేక చూద్దామని చూసేసరికి తుస్సు ఏమీ ఉండదు. షో అని నిట్టూరుస్తూ ఇక చూసింది చాలే ఆపుదాం అనుకునేసరికి మరొకటి కంటపడింది. మీ రాశి ఫలానాదే అయితే ఈ వీడియో చూడండి, మీరు పట్టిందల్లా బంగారమే అని కంటపడింది. అయితే ఆ రాశి నాదే కదా అని గుర్తొచ్చింది. నేను పట్టింది ఏం బంగారం అవుతుందో ఏమిటో అని ఆత్రంగా, అంతకంటే ఆశగా ఆ వీడియోలోకి దూకాను. ఎవరో కానీ గడ్డం స్వామి చెప్తున్న జాతకాల జాబితా ఈ చివరి నుంచి ఆ చివరి దాకా కళ్ళు చెవులు ఏకం చేసి విన్నాను. కానీ పట్టిందల్లా బంగారం అనే మాట మాత్రం రాలేదు. అంత మోసం అనుకున్నాను. సరిగ్గా అప్పుడే కడుపులో ఎలకలు పరిగెడుతున్నట్లు అనిపించి టైం చూసుకునేసరికి 3 అయింది. ఈరోజు ఎలాగైనా కథ రాయటం పూర్తి చేద్దామనుకున్న నా మూడు కాస్త ఈ యూట్యూబుల్లో పడి కొట్టుకుపోయింది. సరే, ఇక ఉండనా మరి, కాస్త ఏదైనా కతికిన తర్వాత ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళాలి. కబుర్లు సమాప్తం. ప్రియ సఖులు, ఈ కబుర్లు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.